నమస్తే. కన్వర్ యాత్ర లేదా కావడి యాత్ర ప్రతి సంవత్సరం జరుగుతుంది. లక్షల సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. కాలినడకన సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్లు నడిచి వెళ్తారు. అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇది రాజకీయ రంగు పులుముకుంది. ఈ ముజఫర్ నగర్లో అలాగే ఢిల్లీలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు విమర్శలకు తావిస్తున్నాయి. ఈ భక్తులను కూడా కొంతమంది గూండాలు అంటూ అభివర్ణిస్తూ వాళ్ళని చిత్రీకరిస్తున్నారు. అయితే ఈ అంశానికి సంబంధించి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ మాట్లాడారు. తప్పకుండా విచారణ చేస్తాం, అందులో తప్పు జరుగుంటే తప్పకుండా శిక్షిస్తాం. కానీ ఇది ప్రతి సంవత్సరం జరిగేదే, హిందువుల యొక్క సంప్రదాయాన్ని అవమానించేలాగా కొంత కుట్ర జరుగుతోందంటూ కూడా యోగి ఆదిత్యనాథ్ మాట్లాడారు. అసలు ఏం జరిగింది, ఎక్కడెక్కడ సంఘటనలు జరిగాయి ఈ కన్వర్ యాత్రలో ఈ సంవత్సరం, ఈ అంశానికి సంబంధించి కాస్త బ్రీఫ్గా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు టీబీజేపీ అధికార ప్రతినిధి అమర్నాథ్ గారు. అమర్నాథ్ గారు నమస్తే అండి.
నమస్కారం.
నమస్తే. ఇది మనం ప్రతి సంవత్సరం చూస్తాము, కన్వర్ యాత్ర అనగానే ఈ ఇలాంటి వివాదాస్పద సంఘటనలు అక్కడక్కడ కొంత హింస హింసాత్మక సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈ సంవత్సరం కూడా అలాగనే జరిగాయి ఒక నాలుగైదు సంఘటనలు.
యా
మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
యా మొదట మీకు అట్లాగే మన ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు కన్వర్ యాత్ర అనే సనాతన ధర్మంని ప్రేమించే వాళ్ళు, సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని కోరుకునేవారు ఎవరైనా కూడా వందకు వంద శాతం కన్వర్ యాత్రను పూర్తి స్థాయిలో దానికి ఒక పవిత్రమైన శ్రావణ మాసం, మన హిందువులందరికీ సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా శ్రావణ మాసం చాలా పవిత్రమైన మాసం కాబట్టి దానికి ముందు స్టార్ట్ అయ్యే ఈ యాత్రనే ఈ కన్వర్ యాత్ర, కవాడి యాత్ర అని మనం పిలుచుకుంటాం. అయితే ఇది ఢిల్లీ, హర్యానా, యూపీ, ఉత్తరాఖండ్, బీహార్ ప్రధానంగా ఈ ఐదు రాష్ట్రాలలో ఇది జరుగుతుందండి. కొంత ప్రేక్షకుల అవగాహన కోసము ఇది ఐదు రూట్లలో ప్రధానంగా జరుగుతుంది. ఒకటి గంగోత్రి నుంచి హరిద్వార్ వరకు జరిగే ఒక యాత్ర, అట్లాగే ఢిల్లీ నుంచి హరిద్వార్ వరకే జరిగే ఒక యాత్ర, హరిద్వార్ టు రిషికేష్ జరిగేది ఒక యాత్ర, బీహార్ నుంచి జార్ఖండ్ లో ఉన్న వైద్యనాథ్ జ్యోతిర్లింగం వరకు జరిగేది ఒక యాత్ర, అట్లాగే ప్రయాగరాజ్ నుంచి వారణాసి వరకు జరిగేది ఒక యాత్ర. సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్ లో ఈ కావడీలు అంటారు. అంటే వాళ్ళు దాదాపు యాభై యాభై లీటర్లు, వంద లీటర్లు, నూట యాభై లీటర్లు అట్లా భుజాల మీద వేసుకొని వందల కిలోమీటర్లు నడుచుకుంటూ ఆ వారి యొక్క ఆస్థానం, వారి యొక్క భక్తిని ఆ దేవునికి అర్పించేందుకు వారు చేసే ప్రయత్నం. సో ఈ విధమైన యాత్ర పైన ఇంతకుముందు మనం చూసాం రాజుగారు, గత సంవత్సరము అంతకుముందు సంవత్సరం కూడా ప్రతిసారి అంటే ఇప్పుడు మనం దీని మీద చర్చించింది ఎందుకు చర్చిస్తున్నాము అంటే, ఇప్పుడు యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడులో ఈ కన్వర్ యాత్ర లేకుండా కవాడి యాత్ర యాత్రికులకు, ఆ భక్తులకు ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ ప్రొటెక్షన్ ఇవ్వడము చాలా మందికి నచ్చట్లేదు.
అవును.
అంటే హిందువులకు, హిందూ దేశంలో, హిందూ రాష్ట్రంలో ఓ హిందువులకు ప్రొటెక్షన్ ఎందుకు ఇవ్వాలి? అసలు వాళ్లకు అసలు మనం ముస్లిమ్స్ కదా స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సింది, ముస్లిమ్స్ కదా కాపాడాల్సింది అని చెప్పి కొంతమంది దుర్మార్గమైన ఆలోచన, ఐడియాలజీ ఉన్న ఇండి గఠబంధన్ కావచ్చు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు, మనం చూసాం, మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం రాజు గారు. ఇంతకుముందు అయోధ్య రామ మందిరం గురించి పోరాడే పవిత్రమైన భక్తులను, భక్తులపై కాల్పులు జరిపింది ఎవరండి? అప్పుడు ములాయం సింగ్ యాదవ్ గారు. ఆ తర్వాత కన్వర్ యాత్ర ప్రతి సంవత్సరం రాళ్ళు రువ్వడము, కత్తులతో దాడి చేయడము, కట్టెలతో కొట్టడము, రాత్రిపూట నడవలేక అంటే ముప్పై ముప్పై కిలోమీటర్లు నడిచిన తర్వాత అలసిపోయి పడుకుంటే వాళ్ళ మీద బండలు వేయడం, కొట్టడం జరుగుతుండే అండి. ఎవరు పట్టించుకోకపోతుండే, మీడియా కూడా పట్టించుకోకపోతుండే. ఈ ఏడెనిమిది సంవత్సరాలుగా స్పెషల్ గా ప్రతి ఢాబా ఖచ్చితంగా ఆ వాళ్ళ పేరును డిస్ప్లే చేయాలి, ఓనర్ పేరును డిస్ప్లే చేయాలి, ఓనర్ యొక్క మతాన్ని డిస్ప్లే చేయాలి, ధర్మాన్ని డిస్ప్లే చేయాలని ఎప్పుడైతే యూపీ గవర్నమెంట్ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చిందో, ఒక సర్క్యులర్ తీసుకొచ్చిందో, ఒక ఆర్డర్ తీసుకొచ్చిన తర్వాత దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళడము. నేను మీకు ఇదే దేశంలో జమ్మూ కాశ్మీర్లో వీళ్ళు హిందువులా కాదా అని తెలుసుకొని, ఒకవేళ తెలుసుకోవడంలో ఇబ్బంది ఉంటే పాయింట్ విప్పించి, వాళ్ళ అండర్వేర్ విప్పించి, వాళ్ళ మర్మంగాలు చూసి వాళ్ళను కుక్కలను కాల్చినట్టు కాల్చి చంపితే ఏ ఒక్క ఇండి గఠబంధన్ నేత కూడా మాట్లాడలేదు కదండి. అరే హిందువులను ఎట్లా చంపుతారా, సనాతన ధర్మాన్ని ఫాలోవర్స్ ఎట్లా చంపుతారని మాట్లాడడానికి వీళ్ళకు నోరు లేకపోయినాయా? ఈ రోజు సడన్ గా వచ్చేసి అరే ఒక ముస్లింను ముస్లిం అని తెలుసుకొని వాళ్ళు కొట్టారు, హిందువులందరూ కొట్టారు. అరే అక్కడేమో ఉగ్రవాదానికి మతం కులం లేదు, ఆ ఇక్కడేమో అంటే వీళ్ళు ఎవరిని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు? మీరు నిజంగా లా అండ్ ఆర్డర్ ప్రేమికులైతే, నిజంగా మీరు భారత రాజ్యాంగాన్ని ప్రేమిస్తున్నట్టయితే, నిజంగా షరియా చట్టాలు మాకు అవసరం లేదు అనుకునే వ్యక్తులు ఎవరైనా సరే బాజాప్తా మీరు చెప్పండి, ఓపెన్ గా వచ్చి చెప్పండి. లేదంటే మేము షరియా చట్టాలను తీసుకొస్తాం భారతదేశంలో, భారతదేశాన్ని ఖచ్చితంగా ముస్లిం దేశంగా మారుస్తామని మల్లికార్జున్ ఖర్గే గారు, తర్వాత రాహుల్ గాంధీ గారు పదే పదే మాట్లాడతారు కదా. ఈ దేశంలో హిందువులు second class, third class citizens గానే బతకాలి, ముస్లిమ్స్ ను మేము ప్రేమిస్తాము, వాళ్ళనే వాళ్ళకే ఆ మన్మోహన్ సింగ్ గారు డైరెక్ట్ పార్లమెంట్ సాక్షిగానే అయిపోయింది కదా, ఈ దేశం యొక్క ఈ దేశ అభివృద్ధి యొక్క ఫలాలు మొదటి హక్కు ముస్లింలకే ఉంటాయని.
క్లియర్ కనబడుతున్నది వారి యొక్క వారి రాజ్యాంగం ఏంది, వారి షరియా చట్టాలు ఏంది అనేది తెలుస్తున్నది.
ఇక్కడ పర్టికులర్గా ఒక నాలుగైదు సంఘటనలు జరిగాయి. ఈ నాలుగైదు సంఘటనలనే మీడియా ఛానల్స్ అన్నీ కూడా హైలైట్ చేస్తున్నాయి. కారు మీద ఎవరో వస్తుంటే ఆ కారు మీద అద్దాలు పగలగొట్టి ధ్వంసం చేసి ఆ కారును తిరిగేసేయడం ఒకటి జరిగింది. అలాగే ఒక బైకర్ కూడా ఎవరో వస్తుంటే అతని మీద దాడి చేయడం, అలాగే ఢిల్లీలో ఇంకేదో సంఘటన జరిగింది. ఇట్లాంటి సంఘటనలు ఒక నాలుగైదు సంఘటనలు జరిగాయి. ఈ దాడులు చేసింది ఎవరు? కావడియాసేనే అంటే భక్తులే దాడి చేశారా, లేకపోతే భక్తుల రూపంలో ఇంకెవరో వచ్చి ఆ దాడి చేసి దాన్ని ఈ భక్తులుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరిగిందా?
యా, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న రాజు గారు. ఎందుకంటే కరెక్ట్ గా వారం క్రితము ఒక సంఘటన జరిగింది. ఒక బస్సును ఒక ముగ్గురు నలుగురు కలిసి పలగొట్టారు. ఈ విషయంలో ఏం జరిగింది, వీళ్ళందరూ ఎవరైతే కాషాయ దుస్తులు ధరించిన అందరూ కావడీలు కన్వర్లు అని డిసైడ్ చేసి ఇక పార్టీలన్నీ అసలు హిందువులను తిట్టడము, సనాతన ధర్మాన్ని తిట్టడము, అసలు కావడీలు అందరినీ బ్యాన్ చేయాలని చెప్పడము, ఇట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రాహుల్ గాంధీ గారి దగ్గర మార్కుల కోసం కొంతమంది, జార్జ్ సోరోస్ పైసల కోసం కొంతమంది, ఎవడు పడితే వాడు మాట్లాడాడు. చివరికి తేలి తేలింది ఏంటంటే ఆ యూపీ గవర్నమెంట్, యూపీ అధికారులు తేల్చింది ఏంది అంటే అతన్ని పట్టుకొని వాళ్ళను విచారిస్తుంటే అతను యా అల్లా అనడం జరిగింది. యా అల్లా అని ఎవరంటారు? హిందువులు అయితే అన్నారు కదా, అట్లీస్ట్ కవర్ యాత్ర చేసే వాళ్ళు అయితే అన్నారు కదా, వాళ్ళు మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే అంటారు కావచ్చు యా అల్లా అని. కానీ ఎప్పుడైతే ఈ కవాడీలను కవాడీ మారు వేషాలలో బస్సులను దగ్ధం చేయడము, లేకుంటే భక్తులందరిపైన ఒక చెడ్డ పేరు వచ్చే విధంగా వాళ్ళు చేసే ప్రయత్నం ఏదైతే జరిగిందో అది పట్టుకోగలిగారు. ఇంతకుముందు ఏమనుకుంటుండే, అసలు విచారణ చేయకుండానే ఒక కంక్లూజన్కి వచ్చేటోళ్ళు. మనం చూసాం కదా, ఇదే భారతదేశంలో ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సాఫ్రన్ టెర్రరిజం అని ఆ ఇలాంటి పిచ్చి కూతలు కూసింది కాంగ్రెస్ పార్టీ నాయకులు కదా. చిదంబరం గారు అప్పుడు హిందూ టెర్రరిజం అని ఆ సాఫ్రన్ టెర్రరిజం అని మాట్లాడలేదా? వాళ్ళే కదా. ఈ రోజు కూడా వాళ్ళు అదే మాట్లాడబోయినారు. కానీ చివరికి ఏం జరిగింది, ఏం తేలింది అంటే ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరినైతే పట్టుకున్నారో వాళ్ళు ముస్లిమ్స్ అని తేలింది. మరి ఇప్పుడు మరి ఏం మొహం ఎక్కడ పెట్టుకుంటారు? రెండో విషయం, జోన్పూర్ లో కూడా ఇది ఇలాంటిది జరిగింది. జోన్పూర్ లో కరెక్ట్ జస్ట్ ఒక fifteen twenty days or one month క్రితం మొహర్రం జరిగినప్పుడు వాళ్ళు తాజియా అని చేస్తారు. తాజియా అని చాలా పెద్ద ఒక రకమైన మన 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 బతుకమ్మల టైప్ చాలా పెద్దగా చేస్తారు.
అవును
ఆ తాజియాస్ ను చేసుకొని వాళ్ళు అక్కడ ఒక రూల్ తీసుకొచ్చారు, ఇంత హైట్ కన్నా మీరు తాజియా చేయకండి, ఎందుకంటే హై టెన్షన్ వైర్లకు తగిలితే అక్కడ ఉన్న ముస్లిం సోదరులకే ప్రమాదం, వాళ్ళు చేసే పనుల వల్ల మిగతా వాళ్ళకు కూడా ప్రమాదం, కామన్ మ్యాన్ కూడా ప్రమాదం జరగకుండా ఉండేందుకు వాళ్ళు ఒక రూల్ తీసుకొచ్చారు.
అవును అవును అవును
మొహర్రంకు మనం హైదరాబాద్ లో ఉన్నాం కదా, హైదరాబాద్ లో ప్రతి మొహర్రంకు మొత్తం రూట్ సీల్ అయిపోతుంది రాజుగారు.
సిపి ప్రత్యేకంగా ఆర్డర్స్ ఇస్తారు. ఏం ఆర్డర్స్ ఇస్తారంటే హిందువులు ఎవరు కూడా, అది మళ్ళీ ఆ ఆర్డర్స్ ముస్లిం కమ్యూనిటీకి పంపించరు, ఓన్లీ హిందూ గ్రూప్స్కే పంపిస్తారు. అది ఏమని పంపిస్తారంటే మీరు ఈ రూట్ లో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇటు ఎక్కువ తిరగొద్దని. స్కూళ్ళకు కాలేజీలకు కూడా వెళ్ళిపోతుంది అది.
ఇక్కడ రూట్ల ప్రస్తావన వచ్చింది కాబట్టి అమర్నాథ్ గారు, ఈ అఖిలేష్ యాదవ్ ఏం ప్రశ్నిస్తున్నారంటే, ఇది ప్రతి సంవత్సరం జరుగుతుందని తెలుసు కదా కావడి యాత్ర, ఎందుకు దానికోసం ప్రత్యేకించి ఒక రూట్ని ఏర్పాటు చేయరు అని అడుగుతున్నారు.
ఆ ఇప్పుడు రూట్ ఏర్పాటు చేశారు కదండి, రూటును ఏర్పాటు చేసి ఆ రూట్లోనే ఎవరైతే ఢాబాలు రెస్టారెంట్ ఉన్నాయో వారు వారి యొక్క ఐడెంటిటీని డిస్ప్లే చేయవలను, వారి యొక్క ఐడెంటిటీని క్లియర్ గా బయట బోర్డు రూపంలో పెట్టవలను. ఇదే కదా వాళ్ళు చెప్పింది. రూట్ ఫిక్స్ అయితేనే కదా, మిగతా మొత్తం ఢిల్లీ పెట్టాలని వాళ్ళు చెప్తలేరు కదా. కావడి యాత్ర ఏ రూట్ లోనైతే వెళ్తుందో ఆ రూట్ లో. అయితే ఈ తాజియా గురించి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా, ఒకటే చిన్న సంఘటన చెప్తాను. జౌన్పూర్ లో ఏం జరిగిందంటే ఆ తాజియా హైట్ వాళ్ళు చెప్పినా వినకుండా హైట్ పెట్టడం వల్ల ముగ్గురు ముస్లిం సోదరులు షాక్ కొట్టి చచ్చిపోయినారు. షాక్ కొట్టి చనిపోవడం వల్ల మొత్తం జోన్పూర్ బంద్ చేసేసారు. దాన్ని చేసిన తప్పెవరు? ప్రభుత్వం చాలా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చింది, మీరు ఈ హైట్ కన్నా పెంచుకోండి అని. వాళ్ళే పెంచుకున్నారు, వాళ్ళే తీసుకెళ్లి దాన్ని తగిలించుకున్నారు, వాళ్ళు చనిపోయారు. చనిపోవడం వాళ్ళు చేసిన తప్పు వల్ల చనిపోతే పాపం వాళ్ళు చనిపోయిన వాళ్ళను మనం ఏం కామెంట్ చేయట్లేదు, వాళ్ళు చనిపోయారు. ఆ ముస్లిం సోదరులు చనిపోవడం వల్ల ఏం జరిగింది, మొత్తం జౌన్పూర్ను నేను ఆపేస్తాను, మొత్తం ఒక one and half two days complete Jaunpur బంద్ చేసేసారు. అనేక వేల సంఖ్యలో ఫేక్ అకౌంట్లు పెట్టుకొని హిందువుల అకౌంట్లు, అంటే హిందూ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అకౌంట్ ఏముంటుందంటే హిందూ రైట్ వింగ్ అనే అకౌంట్ ఉంటుంది. వాళ్ళు ఏం ఏం ట్వీట్స్ కానీ సోషల్ మీడియాలో ఏం పెడతారంటే అసలు ఈ కావడి యాత్ర వల్ల హిందువులకే ఎక్కువ నష్టం, అసలు కావడి యాత్ర ఎందుకు చేయాలి, మనం దే దేవుణ్ణి పొందాలంటే మనం ధ్యానం చేసుకోవాలి, చెట్టు కింద కూర్చోవాలి, ఇటువంటి ఒక రకమైన ప్రొపగేషను. ఇంకొక స్కూల్ టీచర్ను కూడా, ఒక ముస్లిం స్కూల్ టీచరు హిందూ ఐడెంటిటీతోని సోషల్ మీడియాలో స్కూల్ స్టూడెంట్స్ అందరినీ బ్రెయిన్ వాష్ చేస్తున్నాడు. మీరు కావడి యాత్ర చేయవద్దు, మీరు ధ్యానం చేసుకోవాలి, బుద్ధిని మార్గంలో వెళ్ళాలి, లేకుంటే మిగతా మార్గాలలో వెళ్ళాలి, సో దేవుణ్ణి పొందాలంటే ఇది కరెక్ట్ మార్గం కాదు అని. అంటే what is that they are trying to do? వేల సంఖ్యలో ఫేక్ అకౌంట్లు ఏంది, మారు వేషాలతోని బస్సులు వలగొట్టుడేంది? అంటే ఈ దేశంలో ఏం జరుగుతున్నది రాజుగారు? ఈ దేశంలో మనం ఎటు వెళ్తున్నాము? ఒక పక్కనేమో కాంగ్రెస్ పార్టీ ఏమో షరియా చట్టాన్ని అమలు చేయాలంటుందా, ఒక పక్కన కాంగ్రెస్ పార్టీ ఏమో భారత రాజ్యాంగం సెక్యులర్ గా ఉండాలి అని రాస్తూనే అట్ the same time దానిలో వక్ఫ్ యాక్ట్ పెడుతుంది, యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండద్దంటుంది, ఆ తర్వాత ఎక్కడ పడితే అక్కడ ట్రిపుల్ తలాక్ ను వాళ్ళు ప్రోత్సహిస్తారు, తర్వాత షాబానో కేసులో అసలు పార్లమెంట్ యాక్టే మార్చేసి సుప్రీంకోర్టు ఆర్డర్కు వ్యతిరేకంగా వాళ్ళు చేస్తారు. అటువంటి కాంగ్రెస్ పార్టీ హిందువులను ప్రొటెక్ట్ చేయాలి, లేకుంటే హిందువులకు హిందూ భక్తులకు జరిగే అన్యాయాన్ని ప్రశ్నించాలి అనే దగ్గరికి వాళ్ళు వెంటనే అయితే బ్యాంకాక్ పోవడము, లేకుంటే ఇంకేదో మరి బహ్రెయిన్ దేశానికి వెళ్తారో మరి ఏం చేస్తారు.
అయితే ఇక్కడ దారి పొడుగునా ఇంకొక అంశం కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం, చర్చకు వచ్చింది.
సో
దారి పొడుగునా ఎవరైతే ఈ ఆహారపు పదార్థాలను అమ్మేటువంటి వీళ్ళు ఉంటారో తప్పనిసరిగా నేమ్ ప్లేట్స్ అక్కడ డిస్ప్లే చేయాలనేటువంటి ఒక నిబంధన తీసుకురావడం, అది కూడా కొంత వివాదంగా మారింది. కోర్టు కూడా కొంత ప్రశ్నించింది, ఐడెంటిటీని ఎందుకు చెప్పాలి అనేటువంటి ఒక ఇది జరిగింది. అంటే ఏంటి ఈ నిబంధన ఏం చెప్తుంది? ఖచ్చితంగా ఈ ఆహార పదార్థాలు అమ్మేటువంటి వాళ్ళు హిందువులు అయి ఉండాలనేటువంటి నిబంధన ఉందా, లేకపోతే ఎవరైనా పర్వాలేదు అంటే హైజీన్ మెయింటైన్ చేస్తూ శుభ్రంగా శుచిగా ఉంటే సరిపోతుందా?
ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ప్రశ్న రాజు. ఇక్కడ వాళ్ళు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళకు నేను కౌంటర్ ప్రశ్న ఏం అడుగుతున్నానంటే, ఇక్కడ మొహర్రం జరిగిన, ప్రొఫెట్ మహమ్మద్ బర్త్డే జరిగిన, మిగతా ఏ సందర్భం జరిగినా అన్ని పోర్క్ షాప్స్ బంద్ చేయాలి అని ఒక ఆర్డర్ ఉంటుంది పోలీసులది. అనేక రాష్ట్రాలలో ఇది అమలవుతున్నది. ఎందుకు అమలవుతున్నదండి? ఆ రూట్లో ముస్లిమ్స్ బైక్ల పైన కావచ్చు ర్యాలీగా వెళ్తారు కాబట్టి అక్కడ పోర్క్ షాప్స్ ఉండడం ద్వారా వీళ్ళు వీళ్ళ యొక్క రిలీజియస్ సెంటిమెంట్స్ భంగం అవుతాయి కాబట్టి అది బంద్ చేయమని వాళ్ళకు ఒక రిటర్న్ ఆర్డర్, పోలీస్ ఆర్డర్ వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ కవాడి యాత్ర దగ్గర కూడా ఇప్పుడు అక్కడ వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కడనో చాయ్ తాగడానికో లేకుంటే ఏదో సమోసానో ఏదో తినాలనుకోండి, వాళ్ళు ఎట్లా తింటారండి? వాళ్ళు ఎవరు వాళ్ళు శుచి శుభ్రత భక్తితో వెళ్తారు. న్యాచురల్ గా వాళ్ళ భక్తిని వాళ్ళు చూపించుకోవాలి. సో ఇప్పుడు ఆ షాప్ అతను ఎవరు ఏంది అనేది తెలుసుకోవడం తప్పే ఉందండి. ఆ ఇప్పుడు ఆ షాప్ పెట్టిన తర్వాత ఆ షాప్ యజమాని ఎవరో లేకుంటే అక్కడ ఆ షాప్ ఎవరిదో అనేది డిస్ప్లే చేసినంత మాత్రాన ఆ షాప్ లోకి వెళ్ళడము వెళ్ళకపోవడం అనేది ఆ కవాడీకి సంబంధించిన విషయం. నువ్వు you are only displaying his name అంతే కదా. ఇప్పుడు మనం ఒక బుక్ కొంటామండి, ఈ పుస్తకం కొంటాం, ఈ పుస్తకం తయారీ ఏ కంపెనీ అని రాస్తుంది కదా, తప్పే ఉందా?
కంపెనీయో లేకపోతే ఆథరో రచయితో ఏదో పేరు అయితే ఉంటుంది డెఫినెట్.
ఉంటుంది కదా. ఇప్పుడు సపోజ్ ఈ ఈ బుక్ అంటే ఇప్పుడు మనము మేడ్ ఇన్ చైనా వస్తువులను బ్యాన్ చేయండి అన్నాం. ఎట్లా, ఎందుకన్నాం చెప్పండి? మేడ్ ఇన్ చైనా అని రాసి ఉంటేనే కదా అనేది. లేకుంటే ఇప్పుడు మేడ్ ఇన్ చైనా అని తెలియలేదు అనుకోండి, మీరు ఎట్లా బ్యాన్ చేస్తారు? ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా అంటున్నాము అంటే మేక్ ఇన్ ఇండియా అని చూసి ఓ మీరు నేను షాప్కి వెళ్ళినప్పుడు అరే ఇది మేక్ ఇన్ ఇండియా కాబట్టి ఇది నమ్మకమైన డివైస్, ఇది కొనుక్కోవచ్చు అని మనకు ఒక నమ్మకం వస్తుంది. నేను ఏం రాయా, నేను అట్లనే అమ్ముతా అంటే కుదరదు కదా. Rule doesn't agree. Even కోర్టులు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ రిలీజియస్ సెంటిమెంట్స్ తో కూడుకున్న వ్యవహారం కాబట్టి లక్షల కోట్ల మంది ఈ యొక్క ఆస్థ భక్తిని శ్రావణ మాసంలో చూపించడానికి వెళ్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా భారతీయులే. వాళ్ళేమి చంద్రమండలం నుంచో లేకుంటే పాకిస్తాన్ నుంచో వచ్చిన వాళ్ళు కాదు కదా, వాళ్ళందరూ భారతీయులే కాబట్టి భారత చట్టాలు వాళ్ళకు వర్తిస్తాయి కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించిన ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తున్నది. వాళ్ళు ఎవరిని బ్యాన్ చేయట్లేదండి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇప్పుడు మీరు శ్రీరామనవమి జరిగినప్పుడు ముస్లిం మైనారిటీ ఏరియాలలోంచి రామయాత్ర శోభాయాత్ర గిట్ట నిర్వహించుకోవాలి అంటే వేల సంఖ్యలో పోలీసులను పెట్టుకొని వెళ్లాల్సిన అక్కర ఈ భారతదేశంలో మనకి ఎందుకు? ఇది ప్రశ్న.
మన దేశంలో హిందూ రాష్ట్రంలో హిందూ సోదరులు ఒక దేవుని అంటే ఒక దేవునికి సంబంధించి అంటే శ్రీరాముణ్ణి మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి చోట, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో పూజిస్తారు కదా. అటువంటి శ్రీరామ శోభాయాత్రకు నిర్వహించుకోవడానికి మన దేశంలో మనం తిరగడానికి, అది కూడా ఎవరిని ఇబ్బంది పెట్టేందుకు కాదు. ఆ శోభాయాత్ర నడుచుకుంటే వెళ్తాం, బైకుల మీద కుయి కుయి కొట్టుకుంటూ, ఆ తర్వాత అందరినీ తిట్టుకుంటూ అందరినీ గుద్దుకుంటూ వెళ్ళాం. ఈరోజు చూడండి మీరు ఇక్కడ పంజాగుట్ట దగ్గర కావచ్చు, లేకుంటే మెహదీపట్నం దగ్గర కావచ్చు, శుక్రవారం మధ్యాహ్నం అయిందంటే మొత్తం రోడ్స్ బ్లాక్ అయిపోతాయి. ఎవరంటే దానికి బాధ్యత వహించేది? రోడ్స్ బ్లాక్ అయితే ఎక్కడ పడితే అక్కడ బైకులు పెట్టడం, ముగ్గురు ముగ్గురు వెళ్ళడం, నలుగురు నలుగురు వెళ్ళడము, ఎవరు వెళ్తారు అది? ఎవరు చేస్తున్నారు అది? శుక్రవారం మధ్యాహ్నం ఒకటింటి నుంచి నాలుగింటి వరకు మొత్తం ట్రాఫిక్ జామ్, మొత్తం ఇలా జామ్ ప్యాక్ అయిపోతుంది ఆ ఏరియాలలో. ఎందుకు? ఎవరు దీన్ని పెంచి పోషించేది ఈ కల్చర్ను? మీరు అన్ని కోట్ల మంది కవాడి యాత్ర నిర్వహిస్తారు కదా, ఎక్కడ ట్రాఫిక్ జాములు జరగవు. మొత్తం ఇంత పెద్ద రూట్ మూడు వందల నాలుగు వందల కిలోమీటర్లు ఢిల్లీ నుంచి దాదాపు హరిద్వార్ రిషికేశ్ వరకు రూట్ ఉంటుంది. ఆ రూట్ లో మీరు కావాలంటే ఇప్పుడు కొట్టి చూడండి, ఇంటర్నెట్ లో కొట్టి చూడండి, గూగుల్లో కొట్టి చూడండి, ఎక్కడ కూడా సివిక్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉండదు. మళ్ళీ వాళ్ళు వేల మంది కాదు, కోట్ల మంది వెళ్తారు అక్కడ, కోట్ల మంది. ఆ ఐదు ప్రధానమైన రాష్ట్రాల నుంచి వెళ్తారు ప్రజలు. ఇన్ని కోట్ల మంది రోడ్ల మీద వెళ్ళినా కూడా మన ప్రయాగరాజ్లో కూడా అనేక కోట్ల మంది వెళ్ళడం జరిగింది. ఎవరినైనా ఇబ్బంది, అంతమంది హిందువులు ఒక చోటుకు వచ్చినప్పుడు ఒక్క ముస్లిం వ్యక్తినైనా కొట్టారా అండి? కనీసం వారు ఎక్కడైనా గొడవ జరిగిందా? అరవై ఐదు కోట్ల మంది ప్రయాగరాజ్లో భక్తి స్నానం నిర్వహించారు. అంతమంది ఆ రూట్లో వెళ్ళినప్పుడు ఒక్క ముస్లిం సమాజంలో ఎవరికైనా ఇబ్బంది కలిగించారండి? సో దయచేసి ఇండి గఠబంధన్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది భారతదేశము, భారత పౌరులందరికీ సేమ్ హక్కులు ఉంటాయి.
అయితే ఇక్కడ
ప్రతి పౌరునికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం అందరికీ అదే రకమైన హక్కులు ఇచ్చింది. వాళ్ళకెంత హక్కులు ఉంటాయో మనకంత హక్కులే ఉంటాయి. ఇలాంటప్పుడు అందరి హక్కులను గౌరవించాల్సిన బాధ్యత ఎవరికున్నది? పొలిటికల్ పార్టీస్కు ఉంది, ప్రభుత్వాలకు ఉంది. నేను ఒకళ్ళకు మాత్రమే నేను గౌరవిస్తా, ఇంకోని అట్లా పడేస్తా, ఆ ఇంకోళ్ళ యొక్క హక్కులు హక్కులు కావు, ఈయనకుండే హక్కులే హక్కులు అంటే తప్పు అవుతుంది. ప్రజ ప్రజలు అందు గురించే బుద్ధి చెప్తున్నారు.
ఇక్కడ అమర్నాథ్ గారు ఒక్కటేంటంటే, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ కన్వర్ యాత్ర లేదా కావడి యాత్ర ప్రతి సంవత్సరం జరుగుతుంది, దీపావళి ప్రతి సంవత్సరం జరుగుతుంది అక్రాస్ the country, Ganesh Chaturthi జరుగుతుంది, దుర్గామాత దసరా జరుగుతుంది. ఇలాగా మనం ఈ హిందూ పండగలు వచ్చిన ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరము ఇదే చర్చ జరుగుతుంది. ఏదైనా శోభాయాత్రనో లేకపోతే ఏదైనా ర్యాలీ తీయడానికో ఎక్కడా లేని ఆంక్షలు పుట్టుకొస్తాయి. అదే వేరే మతాల పండగలకి ఇన్ని ఆంక్షలు ఎందుకు ఉండవు అనేటువంటి ప్రశ్న ఎవ్రీ ఇయర్ మనం డిస్కస్ చేసుకుంటూనే ఉంటాం. అయితే if it is so, అదే నిజమైతే కనుక ఇది కేవలం కొన్ని పొలిటికల్ పార్టీసు ఆ పొలిటికల్ మైలేజ్ కోసం చేస్తున్నటువంటి ప్రయత్నమా, లేదా ఒకటి రెండు కమ్యూనిటీలు చేస్తున్నటువంటి ప్రయత్నమా? ఎట్లా చూడాలి మనం? ఎవ్రీ ఇయర్ మనకి ఇదే డిస్కషన్ కదా.
అంటే రాజుగారు, ఇది ఈ రోజు ఆ ఒక్కరోజు మాట్లాడుకునే అంశం కాదండి. నైన్టీన్ ఫార్టీ భారత భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఇచ్చిన ఒక వైరస్ ఏంది అంటే, ఇప్పుడు నేను అదే చెప్పాను, ఇందాక చెప్పిన మాటనే మళ్ళీ నేను చెప్తాను. ఇప్పుడు హక్కు అనేది రాజ్యాంగం కల్పించింది ప్రతి భారత పౌరునికి.
అందరికీ సమానం,
కానీ ఒకళ్ళకు ఉండే హక్కు హక్కు, ఇంకోనికి ఉండే హక్కు అసలు హక్కు కాదు. ఇది ఇది కొత్త రకమైన రాజ్యాంగ అమలును కాంగ్రెస్ పార్టీ పెంచి పోషించింది అనేక సంవత్సరాలుగా. ఈ అంటే ఈ వ్యాధి ఏదైతే కాంగ్రెస్ పార్టీ తయారు చేసిన ఈ వైరస్ ఉందో, ఆ వైరస్ తగ్గించడానికి వ్యాక్సినేషన్ అవసరము, మందు గోళీలు వేసుకోవాలి, అవన్నీ ఇప్పుడు గత పదకొండు సంవత్సరాలుగా జరుగుతున్నది. సమాజం మీద అదే జరుగుతున్నది. అది తగ్గడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఎందుకంటే మనకు ఎలాంటి ఫీడింగ్ జరిగింది వైరస్ అంటే సినిమాలలో, అకాడమిక్స్ లో, యూనివర్సిటీస్ లో, పుస్తకాలలో, రైటర్స్ లో, ప్రతి వ్యక్తులు, ఆర్టిస్టులు, వాడు వాడు ఎంఎఫ్ హుస్సేన్ ఒకడు ఆర్టిస్ట్ ఉంటుండే, వాడు మన హిందూ దేవతా దేవతీ మూర్తులను చాలా చాలా అంటే వరస్ట్ సినారియోలో, అది చాలా చెప్పడానికే అసహ్యం వేసేంత పరిస్థితులలో బొమ్మలు గీసి భారతదేశ రాజధాని నడిబొడ్డు మీద వాడు డిస్ప్లే చేస్తూ ఉంటే అద్భుత ఇది అద్భుతాలు అద్భుతాలు అని కాంగ్రెస్ పార్టీ అక్కడ వెళ్ళి పెంచి పోషించింది. ఆ అలాంటి ఎంఎఫ్ హుస్సేన్ కొంతమంది యువకులు వెళ్ళి అడ్డుకు అడ్డుకుంటే అది ప్రపంచ వార్త. అంటే ఎట్లా అడ్డుకుంటారు మీరు, ఆర్ట్ని ఎట్లా అడ్డుకుంటారని మాట్లాడతారు. అదే ఒక ఖురాన్ మీద సెటనిక్ వర్సెస్ అనే ఒక బుక్ రాస్తే వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన సల్మాన్ రుష్దీ పైన వాళ్ళు ఫత్వా జారీ చేశారు.
సల్మాన్ రష్దీ అవును
వాడు ఎక్కడో దాక్కొని బతకాల్సి వచ్చింది చచ్చిపోయేంత వరకు.
అవును
అంటే what is this? అంటే are you implementing Sharia law or are you implementing Babasaheb Ambedkar Raj constitution? What you should answer this. Congress party must answer this. మీకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం కావాలా, షరియా చట్టం కావాలా? భారతదేశాన్ని ఒక సెక్యులర్ దేశంగా ఉంచాలనుకుంటున్నారా, లేకుంటే ముస్లిం దేశంగా మారుద్దాం అనుకుంటున్నారా? ఏం కావాలో కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకోవాలి, తేల్చాలి. తేల్చుకుంటే ఏం జరుగుతుంది అంటే రానున్న రోజులలో ఎప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఏ ప్రాంతంలో కూడా గెలిచే అవకాశాన్ని కోల్పోతుంది.
ఓకే
ఎందుకంటే ఈరోజు హిందువులు జాగృతమైనారు, ప్రభుత్వాలకు పార్టీలకు అతీతంగా హిందువులు జాగృతం కావాల్సిన అక్కర ఉన్నది. ఈరోజు కోట్ల మంది వెళ్తున్న కావడి యాత్రను డిస్టర్బ్ చేయడానికి, కోట్ల మంది భక్తిని నిరూ చూపించే ఒక ప్రయాగ్రాజ్ వంటి అద్భుతమైన ప్లేసెస్ ను ఇంకా ఇంకా డెవలప్ చేసుకోవాలంటే మనందరం జాగృతం కావాలి.
Okay
లేకుంటే ఏం జరుగుతుందంటే వాడు ఇందాక నేను చెప్పినగా జోన్పూర్లో జరిగిన ఇష్యూ కావచ్చు, ఇంకో చోట మారు వేషాలతోని కావడి యాత్ర పైన ఒక బురద జల్లే కార్యక్రమము, ఇదంతా ఇదంతా జరిగే అవకాశం ఉంది. సో మనం చాలా స్ట్రాంగ్ ఉండాలి, చాలా అలర్ట్గా ఉండాలి. అలర్ట్గా ఉండడం ద్వారానే మన యొక్క హక్కులను మనం పొందగలుగుతాం. లేదంటే మన హక్కులను వేరే వాళ్లకు తాకట్టు పెడతారు Congress party వాళ్ళు.
correct correct okay Amarnath గారు, మరి ఇంకా ఇది జరగాల్సినటువంటి ఇంకా కొన్ని రోజులు జరుగుతుంది కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మనం కోరుకుందాం. అలాగే ఇందాక మీరు అన్నట్టుగా ఈ దాడుల వెనక ఎవరున్నారో, ఎవరు చేశారో, లేకపోతే ఎవరు చేయించారో, ఇది కుట్రపూరితమైతే కనుక తప్పకుండా వాళ్ళను కూడా కఠినంగా శిక్షించాలని మనం కోరుకుందాం. దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఏదైనా కనిపెడితే బాగుంటుంది, ప్రతి సంవత్సరం ఇలాంటి చర్చ మళ్ళీ మళ్ళీ రాకుండా. Thank you very much Amarnath గారు, ధన్యవాదాలు.
నమస్కారం.
Thank you. మరి ఈ అంశానికి సంబంధించి ఈ కన్వర్ యాత్ర లేదా కావడి యాత్ర చాలా పవిత్రమైనది, లక్షల మంది భక్తులు పాల్గొంటూ ఉంటారు. అయితే ఇందులో కూడా కొంతమంది దుండగులు చేరి దీని యొక్క పవిత్రతను దెబ్బతీసేటువంటి ప్రయత్నం జరుగుతుందన్నటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారో కూడా మాకు కామెంట్ సెక్షన్లో మీరు చెప్పొచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.